హాయ్, నమస్తే, welcome to TS News. IPL 17th edition రేపు Sunrisers Hyderabad taking on Punjab Kings. మొహాలీకి దగ్గరగా newly built Sardar Yadavindra Singh cricket స్టేడియంలో హోస్ట్ పంజాబ్ కింగ్స్ని ఎదుర్కోబోతోంది. మ్యాచ్ నెంబర్ 23. రెండు టీముల ప్రయాణం ఆల్మోస్ట్ ఒకేలాగా కొనసాగుతోంది. 2 విజయాలు, 2 పరాజయాలు. సో రెండు టీంలు కూడా 4 పాయింట్లతోటి 4 పాయింట్లతోటి ఉన్నాయి. Of course SRH has a better edge Punjab Kings కన్నా కూడా, because they are placed in 5th place, whereas Punjab Kings in 6th position. So కాబట్టి మామూలుగా మనం అనుకుంటూ ఉంటాం దుందు దుందేరా కొందప్ప అని. సో ఆ రకంగానే ఉంది వీటి ప్రయాణం. కాకపోతే రెండు టీములకి ఉన్నటువంటి తేడా ఏంటి అంటే, ఎప్పుడు ఏ రకంగా ఆడుతుందో తెలియనటువంటి unpredictable team Sunrisers Hyderabad అయితే, నిలకడలేమితోటి ఉన్నటువంటిది inconsistency Punjab Kings. On paper Punjab Kings no doubt strong side, but ఇంత మటుకు ఒక్కసారి కూడా కప్పు గెలవలేకపోయింది. మరొక వైపు సన్ రైజర్స్ హైదరాబాద్ ఒక ఎడిషన్లో విజేతగా నిలబడినా కూడా, but if you look at the past 4 years కనీసం ప్లే ఆఫ్కి క్వాలిఫై కాలేకపోతుంది. అలాగనే ఈ సీజన్ కూడా ప్రారంభాన్ని ఓటమితోటే ప్రారంభం చేసింది. But of course Sunrisers నిజంగానే ఆరెంజ్ ఆర్మీ అభిమానుల హృదయాల్ని మాత్రం గెలిచింది ఆ మ్యాచ్లో, because chasing a massive target of 209 at the end they stood up at 204. So కాబట్టి 200 ప్లస్ సాధించారు కాబట్టి సో పంజాబ్ కింగ్స్ ఆ ఇన్కన్సిస్టెన్సీ తోటి బాధపడుతూ ఉంది. పేరుకి చాలా పెద్ద పెద్ద ప్లేయర్లే ఉన్నారు. Opener and captain Shikhar Dhawan, అలాగనే Jonny Bairstow, Sam Curran, Liam Livingstone. So ఈ రకంగా మంచి బ్యాటింగ్ లైనప్ ఉన్నటువంటిదే. బట్ వాళ్ళందరూ ఫెయిల్ అయినటువంటి చోట a new find Shashank Singh last match గుజరాత్తో జరిగిన దాంట్లో 29 balls 61 runs not out, match winning performance. So కాబట్టి ఇప్పుడు అతని ఎడిషన్ పంజాబ్ కింగ్స్కి ఖచ్చితంగానే ఉత్సాహాన్ని ఇస్తుంది. బౌలింగ్ డిపార్ట్మెంట్ శ్యామ్ కరణ్ మీద చాలా అంచనాలు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ నుంచి కూడా హైయెస్ట్ పెయిడ్, బట్ ఆ రకమైనటువంటి స్థాయికి ప్రదర్శన చేయలేకపోతూ ఉన్నాడు. బ్యాటింగ్లో ఆఫ్ కోర్స్ ఒక హాఫ్ సెంచరీ ఉంది, man of the match first match, but ఆ తర్వాత ఈవెన్ బ్యాటింగ్లో కూడా తేలిపోతూ ఉన్నాడు. Already he scored a duck. Harpreet Brar పర్వాలేదనిపిస్తూ ఉన్నాడు. బట్ మిగిలినటువంటి హర్షదీప్ సింగ్, డెత్ ఓవర్స్ స్పెషలిస్ట్గా ఉన్నటువంటి అర్షదీప్ తేలిపోవటం అనేటువంటిది వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంది. ఖచ్చితంగానే గబ్బర్కి కలవరపాటుని కలిగిస్తోంది. మరొకవైపు ఇటు సన్ రైజర్స్ హైదరాబాద్ కొత్త కెప్టెన్ ప్యాట్ కమిన్స్ 4 మ్యాచెస్లో 5 వికెట్స్ తీసుకున్నా కూడా అతనికి ఇంకొక ఎండ్లో సరైనటువంటి సహకారం లభించట్లేదేమో అనిపిస్తూ ఉంది. వెరైటీ ఆఫ్ బౌలింగ్ ఉంది, knuckle balls, leg cutters, slower deliveries. So ఈ రకంగా ప్లస్ అట్లాగనే జయదేవ్ ఉనద్కత్ లాంటి left arm pacer, most experienced Bhuvneshwar Kumar, even injury నుంచి వచ్చినటువంటి Natarajan, Umran Malik, Markande, spin department, Shahbaz Ahmed. So ఇట్లా అంతా ఉన్నా కూడా ప్రత్యర్థిని కట్టడి చేయడంలో విఫలం చెందుతూ ఉన్నారు. ఈవెన్ హైదరాబాదులో సొంత మైదానంలో ముంబైతో జరిగినటువంటి మ్యాచ్లో కూడా 277 రన్స్ స్కోర్ చేసినాక కూడా ముంబైని 245 దాకా రానిచ్చారు అంటే బౌలింగ్లో ఉన్నటువంటి వీక్నెస్ స్పష్టంగా అర్థమవుతుంది. వేరియేషన్స్ ఉన్నాయి కానీ ఎందుకో బౌలర్లు డెలివర్ చేయడంలో విఫలం చెందుతూ ఉన్నారు. ఈవెన్ భువనేశ్వర్ కుమార్ 4 మ్యాచెస్లో కలిపి ఇంత మటుకు ఒకే ఒక్క వికెట్ని సాధించాడు. అది కూడా లాస్ట్ మ్యాచ్ చెన్నైతో జరిగినటువంటి దాంట్లో రచిన్ రవీంద్ర వికెట్ని తీసుకోవటం ద్వారా. సో అక్కడే దెబ్బ పడుతోంది సన్ రైజర్స్ హైదరాబాద్కి. మరొకవైపు అటు బ్యాటింగ్ మాత్రం మిగిలిన టీములతో కంపేర్ చేసుకుంటే ఆన్ ఫైర్ ఉన్నారు అభిషేక్ శర్మ పర్టికులర్గా. అలాగనే Travis Head last match impact ప్లేయర్గా వచ్చి మొదటే లైఫ్ దొరికినా కూడా మొత్తం మీద యూస్ఫుల్ నాక్ 31 రన్స్ సాధించగలిగాడు. మార్క్రమ్ ఒక హాఫ్ సెంచరీ చేశాడు. క్లాసెన్ నిజంగానే నిలకడగా ఆడుతున్నటువంటి ఆటగాడు. కాకపోతే ఇండియన్ ప్లేయర్లు, బ్యాటర్లు ఆశించినట్టుగా రాణించలేకపోవటం అనేటువంటిది ఎస్ఆర్హెచ్ని కలవరపెడుతోంది. అభిషేక్ శర్మని మినహాయిస్తే కనుక మిగిలినటువంటి ఇండియన్ బ్యాటర్లు అటు అబ్దుల్ సమద్ లాంటి వాళ్ళు కావచ్చు, మయాంక్ అగర్వాల్ కావచ్చు. సో కాబట్టి వాళ్ళు కూడా ఒక చెయ్యి వేసేట్లయితే మాత్రం సన్ రైజర్స్ హైదరాబాద్ ప్రత్యర్థి ముందు పెద్ద స్కోర్ పెట్టే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఏడాది గమనిస్తే ఎస్ఆర్హెచ్లో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి మార్పు ఏంటి అంటే పవర్ ప్లేలో చక్కగా బ్యాటింగ్ చేయగలుగుతూ ఉన్నారు. ముంబైతో జరిగిన మ్యాచ్లో ఏకంగా 81 రన్స్, అలాగనే సిఎస్కేతో జరిగినటువంటి మ్యాచ్లో కూడా 78 రన్స్ సాధించగలిగారు. సో అది చాలా ప్లస్ అవుతుంది. అయితే ఆ రకమైనటువంటి ఫౌండేషన్ పడిన తర్వాత సిఎస్కే తోటి మరింత భారీ స్కోర్ చేయాలి. కానీ మిడిల్ ఆర్డర్ మళ్ళా వెంట వెంటనే అవుట్ అవడంతో భారీ స్కోర్ చేయలేకపోయింది. సో కాబట్టి ఖచ్చితంగానే టాప్ ఆర్డర్ మరొకసారి అదే రకమైనటువంటి దూకుణ్ణి కొనసాగించాలి. బౌలర్లు కూడా సరైనటువంటి ఏరియాల్లో బౌలింగ్ చేసి ప్రత్యర్థిని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే even Liam Livingstone and Jonny Bairstow, for that matter Shikhar Dhawan లాంటి టాప్ ఆర్డర్ బ్యాటింగ్ లైనప్, అందులోనూ న్యూ ఫైండ్ శశాంక్ సింగ్ లాంటి వాళ్ళు ఉన్న దాన్ని కట్టడి చేయాలి అంటే కనుక ఖచ్చితంగానే ఎస్ఆర్హెచ్ బౌలర్లు మరింత డిసిప్లిన్డ్ బౌలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గా గమనిస్తే కనుక ఇప్పుడున్నటువంటి ఫామ్ని లేకపోతే ప్రీవియస్ స్టాటిస్టిక్స్ని గమనిస్తే కూడా ఎస్ఆర్హెచ్కి విజయావకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ మ్యాచ్లో. Thank you. Thanks for watching TS News.